GuruBrahma ప్రేక్షకులకు నమస్కారం. మన గురుబ్రహ్మ ఛానల్లో ఇప్పటి వరకు రాసుల గురించే చెప్పుకున్నాం. పన్నెండు రాసుల్లో జన్మించిన స్త్రీల లక్షణాలు ఎలా ఉంటాయి, పన్నెండు రాసుల్లో జన్మించిన పురుషుల లక్షణాలు ఎలా ఉంటాయి అన్న అంశంపైనే చాలా వీడియోస్ చేశాం. అయితే ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మేషలగ్నంలో జన్మించిన స్త్రీ పురుషుల లక్షణాలు ఎలా ఉంటాయి, వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వారి మనస్తత్వం ఎలా ఉంటుంది, అలాగే వారి ఫిజికల్ అపియరెన్స్ అంటే వారి శరీర ఆకృతి ఎలా ఉంటుంది, వీరు జీవిత భాగస్వామితో ఎలా ప్రవర్తిస్తారు, అలాగే వీరి ఆరోగ్యం ఎలా ఉంటుంది, వీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, వీరి అదృష్ట రంగేంటి, అదృష్ట రోజేంటి, అలాగే వీరి వివాహ విషయంలో ఎలా ఉంటుంది, ప్రేమ విషయంలో ఎలా ఉంటుంది, వీరు ఏ ఏ వృత్తుల్లో స్థిరపడతారో అనే అంశం పైన పూర్తి వివరణ ఇస్తాను.
శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీరు ఇప్పుడు వరకు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ కాల్ చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎలాంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా ఒక్క రోజులోనే పరిష్కారం చూపుతారు. వీరి phone number nine five four two six three seven two zero six. Interest ఉన్న వాళ్ళు ఎవరైనా ఏ టైంలోనైనా వీరు కాల్ చేయవచ్చు.
ముందుగా ఈ మేషలగ్నంలో జన్మించిన వ్యక్తుల యొక్క శరీర ఆకృతి ఎలా ఉంటుందంటే, వీరు సన్నగా కండరాలతో కూడిన శరీరం అంటే మస్కులర్ బాడీతో గట్టి శరీరాన్ని కలిగి మధ్యస్థ ఎత్తుతో చిన్న ముఖాన్ని కానీ లేదా చిన్న మెడను కలిగి ఉంటారు. వీరికి తలపైన కానీ లేకపోతే నుదిటి పక్కన ఏదైనా గుర్తు కానీ మచ్చ కానీ ఉంటుంది. వీరికి కూడా వృషభ లగ్న వారి మాదిరిగా గుబురుగా ఉండే కనుబొమ్మలు ఉంటాయి. వీరు ఏ రంగులో ఉన్నా సరే, అంటే తెల్లగా ఉన్నా సామన్సాయిగా ఉన్నా సరే, ముఖంలో మాత్రం కళ ఉంటుంది. శరీర రంగుతో సంబంధం లేకుండా చూడగానే నచ్చే ముఖం ఉంటుంది వీరికి. ఇది వీరి శరీర ఆకృతి. మొత్తం అందరూ ఎలా ఉంటారని నేను చెప్పలేను, కానీ వందలో తొంభై శాతం మందికి ఇటువంటి ఫిజికల్ ఎపీరియన్స్ ఉంటుంది. ఇక ఈ మేషలగ్నంలో జన్మించిన వారి మానసిక స్థితి ఎలా ఉంటుందంటే, ప్రతిష్టాత్మక ఆలోచనలతో, కార్యాచరణను కలిగి, ధైర్యంతో, మంచి శారీరక శక్తితో, స్వాతంత్రాన్ని ఇష్టపడే మనుషులలాగా ఎంతో ధైర్యంగా ఉంటారు. వీరి వ్యక్తిత్వం ఎలా ఉంటుందంటే, మేషలగ్నంలో జన్మించిన వ్యక్తులు ముందు చెప్పినట్లుగా ప్రతిష్టాత్మకంగా ఉంటారు. కోపంలో దూకుడు స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరికి సాధారణంగా కొంచెం ఓపిక ఎక్కువే. మంచి మనస్తత్వాన్ని కలిగి ఉన్నప్పటికీ కూడా మేషలగ్నంలో జన్మించిన వారికి కోపం వస్తే మాత్రం ఆపటం చాలా కష్టం. ఉదాహరణకు ఒక పొట్టేలును తీసుకుందాం.
అది మామూలుగా అయితే దాని దారి చూసుకుంటూ వెళ్ళిపోతుంది. ఒకవేళ దానిని ఎవరైనా ఇబ్బంది పెట్టారని చూశారనుకోండి, ఎదుట వ్యక్తి యొక్క తల పగిలిపోవాలి, అంతలాగా దాడి చేస్తుంది. ఆ దాడిలో దాని తల తెగినా సరే వెనక్కి తగ్గదు. అటువంటి స్వభావమే ఈ మేషలగ్నంలో జన్మించిన వ్యక్తులలో మనం చూడవచ్చు. అలాగే ఈ లగ్నంలో జన్మించిన మనుషులు సరళంగా ఏదైనా సరే బహిరంగంగా ఎవరితో అయినా సరే ధైర్యంగా మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. అంటే ముందొకటి వెనకాలొకటి మాట్లాడే మనస్తత్వం మాత్రం వీరిది కాదు. ఏదైనా సరే తాడో పేడో అన్నట్లుగా ముఖం మీదే చెప్పేస్తారు. అందుకే చాలామందిని శత్రువులను చేసుకుంటూ ఉంటారు, కేవలం వీరి నోటి మాట వల్లే, వీరి మాట తీరు వల్లే. ఈ లగ్నంలో జన్మించిన మనుషులు కార్యనిర్వాహక స్థానాల్లో మంచి కమాండ్ను కలిగి ఉండగల సామర్థ్యం వీరికి ఉంటుంది. అనగా మేనేజ్మెంట్ పొజిషన్స్లో వీరు బాగా రాణిస్తారు. అంటే ఉదాహరణకు ఈ మేషలగ్న జాతకుల కింద ఒక పది మందిని ఉంచి వీరిని మేనేజర్గా కానీ సూపర్వైజర్గా కానీ పెడితే ఎంత చక్కగా వారితో పని చేపిస్తారో చెప్పనక్కర్లేదు. న్యాయకత్వాన్ని వహించటంలో వీరికి పోటీ ఎవ్వరూ లేరు, రారు అని చెప్పవచ్చు. ఇతరులకు బాటను చూపిస్తారు. అనగా మంచి తెలివితేటలు ఉంటాయి కాబట్టి ఈ లగ్నంలో జన్మించిన మనుషులు ఇతరులకు మార్గనిర్దేశం చేయగలరు. స్వాతంత్ర ప్రేమికులుగా ఉంటారు. ధైర్యవంతులు, సాహసోపేతమైన వారుగా ఉదార స్వభావాన్ని కలిగి ఉంటారు. అలాగే మంచి తెలివితేటలు ఉంటాయి వీరికి. ఉత్సాహవంతులు. వారి అభిప్రాయాల్లో ఆకస్మిక మార్పులు చేస్తారు. అంటే కొన్నిసార్లు అత్యంత ముఖ్యమైన విషయాల విషయంలో కూడా ఒక రెండు నిమిషాలు కూడా ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీరి జీవితంలో పోరాటం నిండి ఉంటుంది. అదృష్టం కూడా మారుతూ ఉంటుంది. అంటే పైకి ఎదిగారు అనుకునే లోపే ఏదో ఒక ఆటంకాలతో ఏదో ఒక ఇబ్బందుల్లో పడి మేషలగ్నం వారికి అదృష్టం నిలకడగా ఉండదు, తారుమారైపోతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా వీరు వారి శక్తినే నమ్ముకుంటారు తప్ప అదృష్టాన్ని కాదు. రాజకీయాల విషయంలోనూ అలాగే మతాల విషయంలోనూ అత్యుత్సాహాన్ని చూపిస్తారు. బంధువులన్నా స్నేహితులన్నా కూడా మేషలగ్న జాతకులకు చాలా ఇష్టం, ప్రేమ ఎక్కువ. పైకి కనపడరు కానీ, అంటే పైకి వారి ప్రేమను చూపించరు కానీ వీరు స్నేహం చేసే మనుషుల్ని ఎవరైనా ఏమైనా అన్నారనుకోండి అస్సలు ఊరుకోరు. అంటే వారి కుటుంబ సభ్యులు వీరు స్నేహితులను ఏమైనా అన్నా సరే వారి స్నేహితులను సమర్థించుకుంటారు. అంటే స్నేహానికి అంతటి ప్రాధాన్యతనిచ్చే మనుషులు వీరు. వీరు ఎంత ప్రేమ చూపించినా సరే కొంతమంది బంధువులు వీరికి అనుకూలంగా ఉండరు. కుటుంబ సంబంధాలు కొన్నిసార్లు దెబ్బతింటాయి.
ఎందుకు అంటే వీరి ముక్కుసూటి స్వభావమే దానికి కారణం. ఎదుటివారి అభిప్రాయాలకు విరుద్ధంగా మాట్లాడటమే దానికి కారణం. అనగా ఈ మేషలగ్న జాతకులు ఇతరుల అభిప్రాయాలకు అంత త్వరగా అంగీకరించరు. అలాగే మేషలగ్నంలో జన్మించిన వారు వారి నివాసంలో తరచుగా మార్పులను చేస్తూ ఉంటారు. ఈ లగ్నంలో జన్మించిన చాలామందికి అనుకోకుండానే పెళ్ళిళ్ళు నిశ్చయం అవుతాయి. కొంతమంది ఏమో తొందరపడి వివాహాలు చేసుకుంటూ ఉంటారు. అంటే వీరి పెళ్ళిళ్ళ విషయంలో కొద్దిగా హడావుడి ఉంటుంది. వీరి జీవితంలో వీరికి శత్రువుల బెడద ఉన్నా సరే వారిని జయిస్తారు. ఇక ఈ మేషలగ్నంలో జన్మించిన వారి ఆరోగ్య విషయానికి వస్తే సాధారణంగా మేషలగ్న జాతకులు మంచి ఆరోగ్యాన్ని పొందుతారు, మంచి రోగనిరోధక శక్తిని కలిగి ఉంటారు. అయినప్పటికీ కూడా వీరికి చిన్నపాటి గాయాలు అవటం కానీ, ముఖ్యంగా తలపైన తీవ్రమైన ప్రమాదాలు సంభవిస్తాయి వీరికి. కాబట్టి మేషలగ్న జాతకులు జీవితంలో ఎప్పుడూ కూడా ర్యాష్ డ్రైవింగ్కి మాత్రం దూరంగా ఉండాలి. ఎందుకంటే అన్ని లగ్నాల్లో జన్మించిన వారితో పోల్చుకున్నట్లయితే ఈ మేషలగ్న జాతకులకు యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా తలపైనే ఎక్కువగా గాయాలవుతూ ఉంటాయి. అలాగే వాటితో పాటు తలనొప్పి కానీ, కాలిన గాయాలు, ఇన్ఫెక్షన్లు, మొటిమలు, పక్షవాతం, నిద్రలేమి వంటి సమస్యలు వీరికి వస్తూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండేందుకు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ మేషలగ్నంలో జన్మించిన వారు ఉద్యోగంలో కూడా బాగానే రాణిస్తారు. కానీ వీరు ఉద్యోగం చేస్తున్నారనుకోండి, వీరు అడ్మినిస్ట్రేటివ్ ప్రొఫెషన్స్లో కానీ, అంటే మేనేజ్మెంట్ స్థాయిలో ఉన్న ప్రొఫెషన్స్లో బాగా రాణిస్తారు. ఎందుకంటే వీరిలో లీడర్షిప్ క్వాలిటీస్ ఉండటం వల్ల పై వృత్తుల్లో బాగా రాణించగలుగుతారు. ఉద్యోగం చేసినా సరే బాగానే సెటిల్ అవుతారు. కానీ వీరు కనుక వ్యాపారం మొదలు పెడితే ఇంకా బాగా రాణించగలుగుతారు. ఎందుకు ఇలా అంటున్నాను అంటే మేషలగ్న జాతకులకు కొంచెం ఆవేశం ఎక్కువ. ఎదుటివారి అభిప్రాయాలకు అంత సామాన్యంగా అంగీకరించే మనుషులు కాదు వీరు. కాబట్టి ఉద్యోగంలో కొన్ని చికాకులు ఎదురవుతాయి, కొన్ని చిక్కుల్లో పడతారు. వీరిని ఎవరైనా ఎదిరించారనుకోండి, లేకపోతే వీరి పై అధికారులు వీరిని ఏమైనా అన్నారనుకోండి, కోపావేశాలకు గురవుతారు. సమయం సందర్భం ఏమీ లేకుండానే తీవ్ర ఆవేశానికి గురవుతారు. వ్యాపారం అనుకోండి, వీరికి ఉన్న లీడర్షిప్ క్వాలిటీస్ అన్నీ కూడా వారి వ్యాపారంలో ఉపయోగపడతాయి. దాంతోపాటు వీరి మాటే అక్కడ నెగ్గుతుంది. కాబట్టి సమస్యలు తక్కువగా ఉంటాయి. దాంతోపాటు వీరికి తెలివితేటలు కూడా చాలా ఎక్కువ, న్యాయకత్వ లక్షణాలు ఇంకా ఎక్కువ. నలుగురితో ఎలా పని చేయించుకోవాలో ఈ మేషలగ్న జాతకులకు బాగా తెలుసు.
అంటే మొత్తం మీద నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఉద్యోగము కలిసి వస్తుంది, వ్యాపారము కలిసి వస్తుంది. కానీ ఈ మేషలగ్న జాతకులు ఉద్యోగం కనుక చేస్తున్నట్లయితే వారి పై అధికారులతో ఎక్కువగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి అటువంటి ఇబ్బందుల నుంచి తప్పించుకోవాలి అనుకుంటే మీరు వ్యాపారం చేసుకుంటే ఇంకా బాగా స్థిరపడతారు. ఇక ఈ మేషలగ్న జాతకులు తీసుకోవాల్సిన జాగ్రత్తల విషయానికి వస్తే ఈ లగ్నంలో జన్మించిన వారు విశ్రాంతి ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. నిద్ర ఎక్కువగా పోవాలి. వీరు కూరగాయలు, మంచి ఆహారాన్ని తప్పనిసరిగా తీసుకోవాలి. వేపుళ్ళు తక్కువగా తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది. ఎందుకంటే సాధారణంగా ఈ మేషలగ్న జాతకులది వేడి శరీరం, తరచుగా వేడి చేస్తూ ఉంటుంది. దానివల్లే వీరి ముఖం మీద మొటిమలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. కాబట్టి మేషలగ్నంలో జన్మించిన స్త్రీలైనా పురుషులైనా సరే విశ్రాంతిని ఎక్కువగా తీసుకోవాలి. అలాగే శత్రువుల్ని తగ్గించుకోవటానికి వీరి మనసులో ఉన్న భావాలను అందరితో పంచుకోకుండా, శత్రుత్వాన్ని పెంచుకోకుండా నియంత్రించుకోవాలి. అంటే సాధారణంగా వీరు ఏం చేస్తూ ఉంటారు, మనసులో ఏదైనా ఉందనుకోండి అక్కడికక్కడే వారి ముఖం మీదే చెప్పేస్తూ ఉంటారు. అది కాస్త స్మూత్గా కూడా చెప్పరు, చాలా హార్డ్గా చెప్పేస్తూ ఉంటారు. ఎదుటివారిని అది ఇబ్బంది పెడుతుంది. దానివల్ల శత్రువుల సంఖ్య పెరుగుతుంది, వీరికి శత్రువుల బెడద కూడా ఎక్కువ అవుతుంది. కాబట్టి మీ మనసులో ఉన్న ఆలోచనలను సమయం సందర్భం లేకుండా బయట పెట్టకుండా వాటిని నియంత్రించుకోవాలి. ఆందోళన, ఉత్సాహం, కోపానికి దూరంగా ఉండాలి. అలాగే ఈ మేషలగ్న జాతకులు మాంసాహార భోజనానికి వీలైనంత దూరంగా ఉండాలి. అంటే మాంసాహారం తినకూడదు అని కాదు, వీరి శరీరానికి వేడి పదార్థాలు కానీ జీర్ణం ఎక్కువసేపు అయ్యే పదార్థాలు పెద్దగా పడవు. కాబట్టి వీలైనంత వరకు వాటిని తక్కువగా తీసుకోవటమే మంచిది. దానివల్ల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఇవి మేషలగ్న జాతకులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఇక మేషలగ్నంలో జన్మించిన వారి ఆర్థిక విషయానికి వస్తే మేషలగ్న జాతకులకు సాధారణంగా చాలా బలమైన కోరికలు ఉంటాయి. అంటే వీరు అటు దుబారాను కాదు, ఇటు అనుభవించకుండా దాచుకుందాంలే, రూపాయి రూపాయి పోగు చేసుకుందాం అనుకునే మనుషులు కూడా కాదు. కానీ కొన్ని సందర్భాల్లో వారికి నచ్చిన వస్తువు ఏదైనా సరే, వారి స్థాయికి మించిందైనా సరే దక్కించుకోవటానికే ప్రయత్నిస్తారు. కేవలం ఆ ఒక్క విషయంలోనే ఈ మేషలగ్న జాతకులు దుబారా మానుకోవాలి అని చెప్పేది.
ఎందుకంటే ఈ మేషలగ్న జాతకులు ఆలోచించి కాకుండా హఠాత్తుగా చేసే చర్యల వల్ల, సడన్గా తీసుకున్న డెసిషన్స్ వల్ల, దురదృష్టకర పెట్టుబడుల ద్వారా ఎక్కువగా డబ్బును కోల్పోతూ ఉంటారు. అంటే ఒక రెండు మూడు సంవత్సరాలు కష్టపడి సంపాదించిన డబ్బుని మొత్తాన్ని కూడా ఆలోచించకుండా ఒక దాంట్లో పెట్టుబడి పెట్టడం కానీ, కొన్ని డెసిషన్స్ తీసుకోవటం కానీ చేసి ఆ డబ్బుని మొత్తాన్ని కూడా కోల్పోతారు. అంటే ఈ మేషలగ్న జాతకుల యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారో వీరిని అంచనా వేయటం చాలా కష్టం. కాబట్టి అటువంటి హఠాత్ నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి నిర్ణయాలను తీసుకున్నట్లయితే ఆర్థిక విషయంలోనూ బాగుంటుంది, అలాగే మీ ఆరోగ్యం విషయంలో కూడా బాగుంటుంది. ఎందుకంటే ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాల వల్ల వీరి జీవితంలో మానసిక ఒత్తిడి ఎక్కువ అవుతుంది. కాబట్టి ఏదైనా సరే ఆలోచించి మాత్రమే సరైన నిర్ణయాన్ని తీసుకోండి. పది నిమిషాలు ఆలోచించాల్సింది ఇరవై నిమిషాలు ఆలోచించి నిర్ణయాన్ని తీసుకోండి. ప్రేమ విషయం, వివాహ జీవితం విషయానికి వస్తే ఈ మేషలగ్న జాతకులు ప్రేమ పట్ల చాలా స్పష్టంగా, ఉత్సాహంగా ఉంటారు. అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే మేషలగ్న జాతకులకు తెగింపు ఎక్కువ. వీరికి ఏదైనా వస్తువు నచ్చిందనుకోండి, అది కేవలం వస్తువైనా దాన్ని దక్కించుకోవటానికి ఎంత దూరమైనా వెళ్తారు. అంటే అంత ధైర్యం వీరికి. అదే వీరికి ఎవరైనా మనిషి నచ్చారనుకోండి, వారి కోసం యుద్ధాలైనా చేస్తారు. అంటే అంత తెగింపు వీరికి. వీరి యొక్క మంచి స్వభావం అనేది వ్యతిరేక లింగాలను ఆకర్షిస్తుంది. ఆచరణాత్మక అభిప్రాయాలను కలిగి ఉంటారు. శాశ్వతమైన ఆప్యాయత, స్వేచ్ఛ, ప్రేమలో సహనం అనేవి ఈ మేషలగ్న జాతకుల్లో ఉండే ప్రాథమిక లక్షణాలు. అయితే వీరి ప్రియమైన వారు మాత్రం జీవితంలో వీరి కోపావేశాలకు ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రేమను కూడా కొట్టినట్లుగా చూపించే స్వభావం వీరిది. కాబట్టి మేషలగ్న జాతకులు తమ ఆధిపత్య స్వభావాన్ని మృదువుగా మార్చుకోవటం మంచిది. ఎప్పుడూ కూడా మీ జీవితంలో ఎటువంటి పరిస్థితి ఎదురైనా సరే లోకం తీరు ఇంతే అని వదిలేయండే తప్ప ప్రతి విషయాన్ని ఎక్కువగా పట్టించుకోకపోవటమే మంచిది. మీ వివాహ జీవితం బాగుండాలి అన్నా, కోపావేశాలకు గురి కాకుండా మీ ఆరోగ్యం బాగుండాలి అన్నా, ప్రతి చిన్న విషయానికి అసహనానికి, భావోద్వేగానికి గురి కాకుండా ఉండటానికే ప్రయత్నించండి. ఈ మేషలగ్న జాతకులను భార్యగా కానీ లేకపోతే భర్తగా పొందిన వారితో వీరు ఎలా ప్రవర్తిస్తారు అంటే, ముందుగా ఈ మేషలగ్న జాతకులు భాగస్వామ్యులను వెతుక్కునే విషయంలో సంపదను పక్కన పెట్టి సాధారణంగా అందంగా ఉండేవారిని, తెలివైన వారిని, మంచి భాగస్వామ్యులను ఎంచుకుంటారు. అలాగే వీరి భాగస్వామి విషయంలో ఉదారంగా, శృంగారభరితంగా ఉంటారు, కానీ ఖర్చులు ఎక్కువగా పెడతారు. అలాగే ముందు చెప్పినట్లుగా భవిష్యత్తు గురించి ఆలోచించకుండా అప్పటికప్పుడు నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. ఆ స్వభావమే వీరి భాగస్వామ్యుల్ని ఇబ్బంది పెడుతుంది. అంటే వీరిని భార్యగా కానీ భర్తగా పొందిన వారిని ఇబ్బంది పెడుతుంది. వీరేంటి అంత త్వరగా నిర్ణయాలు తీసుకుంటున్నారు, భవిష్యత్తులో దానివల్ల వచ్చే పరిణామాల గురించి ఆలోచించట్లేదు అని వారు కొద్దిగా డిప్రెస్ అవుతారు. అంటే ఈ మేషలగ్న జాతకుల గురించి ఒక్క మాటలో చెప్పాలి అంటే మంచి తెలివితేటలను కలిగి ఉంటారు, కానీ కొంచెం ర్యాష్గా ఉంటారు. ఏదైనా సరే అప్పటికప్పుడు అయిపోవాలి అన్నట్లుగా వీరి స్వభావం ఉంటుంది. అందుకే పది నిమిషాలు ఆలోచించి నిర్ణయాన్ని తీసుకోవాల్సిన దాన్నే ఒక రెండు నిమిషాలు ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటూ జీవితంలో ఇబ్బందులు పడుతూ ఉంటారు. అంటే తొందర ఎక్కువ వీరికి. ప్రతి చిన్న విషయానికి కూడా ఆవేశానికి గురవుతారు. వీరు ఎప్పుడు సహనంగా ఉంటారో ఎప్పుడు కోపంగా ఉంటారో వారికే తెలియదు. అలాగే ఈ మేషలగ్నంలో జన్మించిన వారికి శుభ్రత చాలా ఎక్కువ. అంటే ఈ మేషలగ్నంలో జన్మించిన వారి నీట్నెస్ గురించి ఒక ఉదాహరణ చెప్పాలి అంటే వాడిన టవల్ని మళ్ళీ వాడరు. కొంతమంది రెండు మూడు రోజులకు కానీ ఆ టవల్ని ఉతకరు. కానీ వీరు మాత్రం ఒక పది నిమిషాలు ఒక టవల్ని వాడినా సరే రెండో రోజు దాన్ని వాడరు. అంటే ఇది కేవలం ఉదాహరణగా మాత్రమే చెప్తున్నాను. అంత నీట్నెస్ ఎక్కువ అని అర్థం. ఇంటిని, కుటుంబాన్ని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. పైకి చాలా గంభీరంగా కనిపించినా, వీరి వాయిస్ కాస్త గంభీరంగా అనిపించినా సరే వీరు కుటుంబానికి ఇచ్చే ప్రాధాన్యత చాలా ఎక్కువ. అలాగే మంచి కంపెనీని కోరుకుంటారు. అంటే వీరితో పాటు కొంతమంది పక్కనే ఉండటం అనేది వీరికి ఇష్టం. చాలా మంచి స్నేహితులుగా ఉంటారు. అలాగే ఈ మేషలగ్నంలో జన్మించిన వారికి చాలా ఎక్కువ మంది స్నేహితులే ఉంటారు. ఒక రకంగా చెప్పాలి అంటే ఫ్రెండ్షిప్ అనేది వీరి యొక్క బలహీనత. కొంచెం పరిచయంతోనే ఆ వ్యక్తులను స్నేహితులుగా భావిస్తూ ఉంటారు. వీరు ఉల్లాసమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. ఆ యొక్క స్వభావమే వీరికి ఎక్కువ మంది స్నేహితులు ఉండటానికి కారణం. ఈ మేషలగ్న జాతకులు ఇంట్లో అందరూ కూడా డబ్బు లేకపోయినా సరే ప్రశాంతంగా ఉండాలి, ఎటువంటి టెన్షన్స్ లేకుండా ఉండాలి అని కోరుకుంటారు.
సంతోషకరమైన ఇంటిని కోరుకునే వీరు వీరి ఇంట్లో అందరూ సంతోషంగా ఉండాలి అంటే ఒకరినొకరు విమర్శించుకోవటం వంటి వాటికి దూరంగా ఉండాలి. అంటే ఈ మేషలగ్న జాతకుల యొక్క స్వభావం ఎలా ఉంటుంది? వారు కుటుంబ సభ్యులైనా, బయట వారైనా, అయిన వారైనా, రక్త సంబంధీకులైనా, స్నేహితులైనా సరే ఎదుటి వారి మీద ఉన్న అభిప్రాయాన్ని ముఖం మీదే అది కూడా కొట్టినట్లుగా చెప్పేసే స్వభావం వీరికి ఉంటుంది. అది కొంచెం సరి చేసుకుంటే సరిపోతుంది. అప్పుడే మీ జీవితంలో ఆనందం ఎక్కువగా ఉంటుంది. ఆ ఒక్క లక్షణాన్ని మార్చుకున్నట్లయితే మీరు టెన్షన్స్ లేని జీవితాన్ని గడపగలుగుతారు. ఇక ఈ మేషలగ్నంలో జన్మించిన వారి వృత్తుల విషయానికి వస్తే, అంటే ప్రొఫెషన్ విషయానికి వస్తే, కుజుడు పాలించే వృత్తులు వీరికి బాగా సరిపోతాయి. చాలా బలమైన వృత్తులే వీరికి బాగా సెట్ అవుతాయి. అంటే ఆర్మీలో కానీ, డిఫెన్స్ డిపార్ట్మెంట్లో కానీ, సర్జన్లుగా కానీ, పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ, లా డిపార్ట్మెంట్లో కానీ, ఐరన్ అండ్ స్టీల్ వృత్తుల్లో కానీ, మెషిన్స్తో పనిచేసే వాటిల్లో కానీ, ఫ్యాక్టరీల్లో కానీ, ఇండస్ట్రీస్తో సంబంధం ఉన్న వృత్తులు వీరికి బాగా సరిపోతాయి. ఈ మేషలగ్న జాతకులకు అదృష్ట రోజులు సంఖ్య విషయానికి వస్తే, ఈ లగ్నంలో జన్మించిన వారికి మంగళవారం, శనివారం, శుక్రవారం, సోమవారం, ఆదివారం బాగా కలిసి వస్తాయి. ఇవి వీరికి అదృష్ట రోజులు అని చెప్పవచ్చు. వీరు మంగళవారం నాడు కనుక ఉపవాసం చేసినట్లయితే వీరి కోరికలు ఎక్కువగా నెరవేరుతాయి. ఇక అదృష్ట సంఖ్యల విషయానికి వస్తే ఒకటి, తొమ్మిది ఈ రెండు సంఖ్యలు కూడా వీరికి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. కానీ ఈ మేషలగ్నంలో జన్మించిన వారు నాలుగు, ఎనిమిది ఈ రెండు సంఖ్యలకు ఆకర్షితులవుతారు. ఇక వీరికి అనుకూల రంగుల విషయానికి వస్తే ఎరుపు, పసుపు, రాగి, బంగార రంగులు. ఈ రంగులు వీరికి బాగా అనుకూలంగా ఉంటాయి, అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. బ్లాక్ కలర్ మాత్రం ఈ లగ్నంలో జన్మించిన స్త్రీ పురుషులు వాడకుండా నివారించాలి. ఇవి మేషలగ్నంలో జన్మించిన వారి పూర్తి వివరాలు. అలాగే మన గురుబ్రహ్మ ఛానల్లో పన్నెండు రాసుల్లో జన్మించిన స్త్రీ పురుషుల లక్షణాల గురించి, పన్నెండు రాసుల్లో జన్మించిన వారు వారి జీవిత భాగస్వామితో అంటే వారి భార్యతో కానీ భర్తతో కానీ వారి వైవాహిక జీవితంలో ఎలా ప్రవర్తిస్తారు అనే అంశంపైన వీడియోస్ చేసి మన గురుబ్రహ్మ ఛానల్లో అప్లోడ్ చేశాం. దాంతోపాటు మనకి జ్యోతిష్య శాస్త్రంలో ఉన్న ఇరవై ఏడు నక్షత్రాల వారి స్వభావం గురించి, ఈ ఇరవై ఏడు నక్షత్రాల వారికి ఈ సంవత్సరంలో ఎలా ఉండబోతుందన్న అంశం పైన కూడా సపరేట్ సపరేట్ వీడియోస్ చేసి మన ఛానల్లో అప్లోడ్ చేశాం. ఆ వీడియోస్ లింక్స్ అన్నిటినీ కూడా ఈ వీడియో కింద కమెంట్ సెక్షన్లోనూ పెడతాను, అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా పెడతాను. దయచేసి వాటిని కూడా వీక్షించి మీ అభిప్రాయాన్ని మాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్వస్తి.